హైదరాబాద్ Meerpet లో వివాహిత వెంకట మాధవి హత్య కేసులో ఆమె భర్త గురుమూర్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గురుమూర్తి కాల్ డేటా మొత్తాన్ని చెక్ చేస్తున్నారు. గురుమూర్తికి ఎవరితో అయినా వివాహితర సంబంధాలు ఉన్నాయేమోనన్న కోణంలో కూడా ఆరా తీస్తున్నారు. ఆధారాలు దొరకకుండా భార్య మాధవిని హత్య చేశాడని పోలీసులు భావిస్తున్నారు. మాధవి మృతదేహం బూడిద ఆధారంగా లోతుగా విచారణ జరుపుతున్నారు. గురుమూర్తి ఇచ్చిన వివరాల ప్రకారం ఆధారాలను సేకరిస్తున్నారు. ఫోరెన్సిక్ క్లూస్ టీం కూడా ఆధారాలు సేకరించే పనిలో పడింది. 13 ఏళ్ల క్రితం గురుమూర్తి వెంకట మాధవికి వివాహమైంది. వీరిద్దరికీ సంక్రాంతి పండుగ సమయంలో వివాదం తలెత్తింది. తాళి తీసి భర్త ముఖంపై విసిరింది మాధవి. అయితే భార్యను గోడకు అదిమి కొట్టాడు. భార్య చనిపోవడంతో శవం మాయం చేయాలని ప్లాన్ చేశాడు. ఇంట్లో ఉన్న 2 కత్తులు తీసుకుని శరీర భాగాలను కట్ చేశాడు. తర్వాత ఆ బకెట్లో వాటర్ హీటర్ను ఆన్ చేసి ముక్కలను అందులో వేసి 6 గంటల పాటు ఉడికించాడు. బాగా ఉడికిన తర్వాత వాటిని ఎండబెట్టి రోట్లో వేసి పొడి చేశాడు. బోన్స్ ను కూడా బూడిదయ్యే వరకు కాల్చాడు. మొత్తం పొడి బూడిద చేసి 2 బకెట్లలో తీసుకువెళ్లి చెరువులో పడేశాడు. అనంతరం ఫినాయిల్తో ఇంట్లో రక్తం క్లీన్ చేసినట్లు పోలీసులకు తెలిపాడు గురుమూర్తి.